ఏమయ్యా పత్రి వాసుదేవన్, అమెరికా నుంచి sharp shooters వచ్చారన్నావు. పులివెందుల ఎమ్మెల్యే మీద దాడికి ఆల్రెడీ కర్ణాటక నుంచి ఒక టీము, హర్యానా నుంచి ఒక టీము అని ఎలివేషన్ ఇచ్చావు. ఏదో లేనిపోని బ్రేకింగ్ న్యూస్ కోసం పెంట తిన్నావు. యాడికి పోయావు ఇప్పుడు కనపడకుండా? ఇంటెలిజెన్స్ దగ్గర సమాచారం ఉందన్నావు, ఇప్పుడు ఎక్కడికి పోయావు? ఏపీ పోలీసులు కాస్త మాట్లాడుకుందాం రా అని పిలవగానే నీ ఫోన్ నెంబర్లన్నీ మానేసి జంప్ చేసావంటగా. మరి అంత పిరికి సన్నాసి అయితే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం ఎందుకు? ఇప్పుడు పారిపోవడం ఎందుకు? నీ దగ్గర ఉన్న సమాచారం పోలీసులకు ఇవ్వచ్చుగా. ఏం నీ బిహేవియరు? ఏదో చేయబోయి ఏదో చేయబోయావు కదా స్వామి నువ్వు. లేనిపోని జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడితే నువ్వేమన్నా పెద్ద పుడింగ్ అయిదాం అనుకున్నావా ఏమి నువ్వేమన్నా? దానికి జగన్మోహన్ రెడ్డి కోసం 200 మంది షార్ప్ షూటర్లు, హెలికాప్టర్లో ఒక టీము, కింద బస్సుల్లో ఒక టీము, ఈ పక్క డ్రోన్లలో ఒక టీము. ఏం క్రియేట్ చేసావురా నాయన నువ్వు? అబ్బా బాబా బాబా, ఏమి రాష్ట్రంలో ఏదో చేయాలని చూసావు నువ్వు, ధ్వంసరచన చేయాలని చూసావు, కానీ కుదరలేదు. ఇప్పుడు నీ పని ధ్వంసమైంది. నీకు ఇప్పుడు కోర్టు బెయిలు అదే పని. అసలు నీ ఛానల్ ఎవడన్నా చూస్తారా? నువ్వు ఇంత క్రియేట్ చేస్తున్నావు న్యూస్. నీ ఛానల్ చూసే ఎదవ ఒక్కడు లేడు. నీ ఛానల్ ఏ గ్రోత్లో ఉందో అన్నిటితో పోలిస్తే చూసుకొని నీ ఛానల్ ప్రజాభిమానం కలిగే విధంగా నువ్వు వార్తలు వేసుకోవాలి. కానీ 200 మంది షార్ప్ షూటర్లు, ఏం ఆయన ఏమన్నా పెద్ద పుడింగ్? 200 మంది కావాలి ఆయనకి. చంద్రబాబు నాయుడిని గుట్ట మీద బాంబులు వేసి చంపినప్పుడే పెద్ద హిట్ కాలే ఇది. ఇప్పుడు లేని న్యూస్నే నువ్వు పెద్ద ఇది చేసి లాస్ట్కి అయితే నువ్వు అస్సాం పోయావో లేకపోతే హర్యానానే పోయావో పారిపోయావో, ఏ నీ కుటుంబ పరిస్థితి ఏంది, నీ పరిస్థితి ఏంది? ఇప్పుడు దేవతలు ఆలకిస్తున్నారు, జాగ్రత్త. ఇంకోసారి ఇలాంటి న్యూస్ నిన్ను చూసి ఇంకొకటి నేర్చుకునే అవకాశం ఉండదు.